మద్యపాన నిషేధం చేస్తాము అంటే అప్పట్లో అది సాధ్యం కాదు, లేదంటే రేట్లు పెంచేశారు, కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు, రకరకాల ఆరోపణలు చేసి మేము వస్తే విచ్చలవిడిగా మళ్ళీ పాత బ్రాండ్లు తీసుకొస్తాం, మద్యం అందరికీ అందుబాటులోకి తీసుకొస్తాం అని ప్రకటన చేశారు. చివరికి చాలామంది అదే కోరుకొని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. తప్పేం లేదు, అది ప్రజల కోరిక, ప్రజల అభీష్టం, అది నెరవేరింది. అయితే ఇప్పుడు అలా మద్యం విచ్చలవిడిగా పెరిగిపోవడం వల్ల ఏం జరుగుతుంది, ఏం జరుగుతున్నాయి, ఎలాంటి దారుణాలు జరుగుతున్నాయి, కుటుంబాల్లో ఈ మద్యం ఎలాంటి చిచ్చు రేపుతుంది అంటే, ఒక తల్లి ఇక్కడ ఇదే అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని తిలక్ నగర్లో బిఎస్ఎస్ కాలనీలో నివాసం ఉంటున్న బోయే సుధాకర్ భార్య అనిత రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుందట. దీనికి కారణం ఏంటి అంటే ఆమెకు నలుగురు పిల్లలంట. మొత్తం ఏదో చుట్టుపక్కల ఇళ్లలో పాచి పని చేసుకుని సంపాదిస్తుంది. అయితే వాళ్ళకి ఆ పిల్లలకి కనీసం తిండి పెట్టే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే భర్త తాగుడికి బానిస అయిపోయాడు, మద్యానికి బానిస అయిపోయి ఈ భార్య సంపాదించే డబ్బులు కూడా తీసుకెళ్ళిపోయి తనకి మద్యానికి వాడేసుకోవడం, దీంతో ఆ పిల్లల్ని పోషించలేని పరిస్థితి, భర్తని దారిలోకి తెచ్చుకోలేని పరిస్థితి, ఆ భార్య మీద నరక యాతన చూసి చివరికి బలవన్మరణానికి పాల్పడింది ఆమె. పోలీసులు అయితే దీనికి సంబంధించి కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు చేపట్టారు. శ్రమజీవనంతో బతుకుపోరు సాగిస్తున్న సుధాకర్కు తాగుడు అలవాటు ఉంది. ఇటీవల అతిగా మద్యం తాగడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో జులాయిగా మారి కుటుంబాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. భార్య సంపాదన సైతం బలవంతంగా లాక్కెళ్లి మద్యం తాగేవాడట. దీంతో మూడు పూట్ల పిల్లలకు భోజనం సమకూర్చడం భారమైంది. ఇదే పరిస్థితిని పలుమార్లు భర్తకు తెలిపి తాగుడు మానేయాలని ఆమె ప్రాధేయపడిన అతనిలో మార్పు రాలేదు. దీంతో చివరికి ఆమె రైలు పట్టాల మీద వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది. నిజంగా మద్యపాన నిషేధం అప్పట్లో కంట్రోల్ ఉంటే ఇలాంటివి కాస్త తగ్గుండేవి. కాకపోతే వీళ్ళు ఏమనేవారు, నాటు సారాకు అలవాటు పడుతున్నా సరే దాన్ని కూడా ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నం చేశారు. మద్యం అనేది ఎప్పటికైనా డేంజరే. దాన్ని రాజకీయాలకి వాడేసుకొని దాన్ని ఓటు బ్యాంక్గా మార్చుకుంటే ఇలాగే కొన్ని కుటుంబాల్లో ఆ మద్యం చిచ్చు రేపి చిన్నాభిన్నం చేసేస్తుంది.